Hi viewers, welcome back to Market Maddy. నిన్న మహారాష్ట్ర రిజల్ట్స్ వచ్చాయి, బీజేపీ ఆల్మోస్ట్ స్వీప్ చేసేసింది. సో దీనివల్ల మీరు ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా సరే, ఏ ఆఖరికి ఇంకా సిఎన్బిసి ఛానల్లో కూడా మార్కెట్ NIFTY వచ్చేది ఆల్ టైమ్ హైకి వెళ్ళిపోతుంది, ఇంకా బేర్ మూమెంట్ అయిపోయింది, బేర్ రన్ అయిపోయింది, ఇక్కడ నుంచి it is only going up only అని చెప్పి అందరూ డిబేట్స్ చేస్తూ ఉన్నారు. ఇంకా మోస్ట్ ఆఫ్ the channels అయితే రేపు బ్లాస్ట్ అయిపోతుందా, రేపు ఎంత బ్లాస్ట్ అవుతుంది, ఇలానే డిస్కస్ చేస్తూ వస్తున్నారు. ఇది కరెక్ట్గా జరుగుతుందా అంటే వాళ్ళు చెప్పినట్టు రేపైతే భారీ అప్ ఓపెన్ అవుతుంది, up almost eight hundred thousand points అని చెప్పని సిఎన్బిసిలో నిన్న ఒక డిబేట్లో చూశాను నేను. అసలు నిజంగా అంత అవుతుందా, అయ్యే అవకాశం ఉంటుందా? ఏ స్టాక్ సపోర్ట్ చేస్తాయి? అంత అవ్వాలంటే ఏవో కొన్ని స్టాక్స్ సపోర్ట్ చేయాలి కదా, ఏ సపోర్ట్ చేస్తాయి NIFTY BANKNIFTY మూమెంట్కి అని చెప్పి అనేది ఈ వీడియోలో ఒకసారి మనం చెక్ చేసుకుందాం. అసలు ముందు అవుతుందా కాదా అని కూడా చెక్ చేసుకుందాం. ఇక్కడ నేను మీకు పక్కన ఇచ్చాను చూడండి, ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూసారే థంబ్నైల్లో, ఇది టీసీఆర్ లెవెల్స్ ఆఫ్ NIFTY. అంటే దీని ప్రకారం నార్మల్లీ మార్కెట్ మూవ్ అవుతుంటుంది, లెవెల్ ఆఫ్టర్ లెవెల్ మూవ్ అవుతుంటుంది. నేను నిన్న పెట్టిన వీడియోలో మీకు లెవెల్ ఆఫ్టర్ లెవెల్ ఇచ్చాను, సెవెన్ థర్టీ టూ తర్వాత నైన్ ఎయిటీ ఎయిట్కి వెళ్ళాలని చెప్పని, అది లెవెల్ యాక్చువల్లీ ఆ లెవెల్ ఆఫ్టర్ లెవెల్ మూవ్ అవుతుండాలి. మీరు వాచ్ చేస్తే లాస్ట్ మండే రోజు నేను ఒక వీడియో పెట్టాను, లాస్ట్ సండే రోజు ఒక వీడియో పెట్టాను, నైన్టీన్త్ ట్రెండ్ లెవెల్స్ ఎలా ఉంటాయని. దాంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, లెవెన్ పర్సెంట్ మైనస్ హై నుంచి లెవెన్ పర్సెంట్ వచ్చింది, ఇక్కడ నుంచి అప్ ట్రెండ్ స్టార్ట్ అవుతుందా అని చెప్పి నేను NIFTY అప్ ట్రెండ్ స్టార్ట్ అవుతుందా అని పోయిన సండే పెట్టాను. నేను ఎవ్రీ సండే నేను వీడియో పెడుతుంటాను నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందని చెప్పని. ఆ టైంలో మీరు నమ్మరు, most of the people most of the people వాళ్ళు they were discussing market collapse అయిపోతుంది, వార్ రాబోతుంది, యుద్ధం జరగబోతుంది, వాడు అటామిక్ బాంబ్ వేసాడు యుక్రెయిన్ వాడి మీద ఇదవుతున్నదని, ఈ టైప్లో పడిపోతుంది మార్కెట్ అని చెప్పి అనే టైప్లో డిస్కషన్ జరుగుతున్న టైంలో నేను పెట్టిన వీడియో ఇది. అప్పుడు ఏ ఎక్కడ ఈవెన్ ఇంక్లూడింగ్ ఏ టీవీ ఛానల్లో కానీ ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ మీకు అసలు దీనికి NIFTYకి అప్ ట్రెండ్ అంటూ వస్తుందా అన్నది కూడా ఎవరు ఊహించలేదు. అటువంటిది అదానీ న్యూస్ వచ్చింది. అదానీ న్యూస్ వచ్చిన రోజు యాక్చువల్లీ అయితే కుప్పకూలిపోవాలి, కానీ అదానీ స్టాక్సే పడ్డాయి, కానీ NIFTY BANKNIFTY పెద్ద పడలేదు. BANKNIFTY అయితే not even two fifty two seventy points పడలేదు. అదానీ NIFTY అయితే ఒక hundred fifty hundred sixty points పడింది ఆ రోజు. తర్వాత నెక్స్ట్ డే ఏమైంది చూడండి, నిన్న అసలు రికార్డ్ వెరీ రేర్గా మనకు జరిగే ఇన్సిడెంట్స్ ఇవి. Nifty almost five fifty points up, bank Nifty Nifty Sensex ఒక టూ థౌసండ్ పాయింట్స్ అప్, ఈ లెవెల్లో పెరిగిపోయినాయి. అంటే అప్ ట్రెండ్లో ఉంది మార్కెట్, కానీ టీవీ ఛానల్స్లో చెప్పినట్టు సిఎన్బిసిలో చెప్పినట్టు కానీ వేరే యూట్యూబ్ ఛానల్ చెప్పినట్టు అంత బ్లాస్ట్ అవుతుందా రేపు మార్నింగ్ అన్నది అందరి మైండ్లో ఉండే యాంగ్జైటీ. సెల్ చేసిన వాళ్ళకైతే టెన్షన్ ఉంటుంది, బై చేసిన వాళ్ళకైతే హ్యాపీనెస్ ఉంటుంది. నిజంగా రెండు పక్కల అది కుదురుతుందా లేదా అన్నది మనం ఈ వీడియోలో ఒకసారి చెక్ చేసుకుందాం, లెవెల్స్ చెక్ చేసుకుందాం ముందు. దానికన్నా ముందు ఆల్రెడీ ఒక్కసారి మనం రిఫ్రెష్ చేసుకుందాం. Sensex nineteen sixty one points, అది ఆల్రెడీ నేను నేను ఒక వీడియోలో చెప్పాను, మళ్ళీ ఎక్కువ టైం వేస్ట్ చేసుకోలేదు.
Sensex one nine six one points up, Nifty five fifty seven points up, BANKNIFTY seven sixty two points up on Friday. రేపు మీకు మిడ్ క్యాప్ NIFTY ఎక్స్పైరీ ఉంది. మిడ్ క్యాప్ NIFTY ఎక్స్పైరీలో దాని టీసీఆర్ వచ్చేది one two two eight one దాని టీసీఆర్. మీరు అప్ సైడ్ లెవెల్స్ వాచ్ చేయాల్సింది one two five three eight watch చేయాలి. దాని తర్వాత one twelve thousand seven hundred watch చేయాలి. డౌన్ సైడ్ లెవెల్స్ మీకు one two one five six watch చేయాలి. దానికన్నా ముందు ఈ టీసీఆర్ ఉంటుంది one two two eight one ఉంటుంది. మీరు NIFTY లెవెల్స్ వాచ్ చేయాల్సింది మనం నిన్న ఆల్రెడీ నేను వీడియోలో పెట్టాను కదా, twenty three thousand nine eighty eight is the level to watch, పైకి వెళ్ళాల్సిన లెవెల్. అది కానీ దాటితే మీకు twenty four thousand six thirty సిక్స్కి వెళ్ళాలి. అది next level, that is the major trend. మీకు twenty three twenty four thousand six thirty six అనేది నేను ఒక రెండు నెలల నుంచి చెప్తూ వస్తున్నాను. అది కాదు దాని కింద కానీ ఉంటే మీకు డౌన్ ట్రెండే ఉంటుంది, అది దాటితేనే మీకు అప్ ట్రెండ్ వస్తుందని నేను కంటిన్యూస్గా మీకు. ఇప్పుడు మీరు చూడండి, BANKNIFTY మీకు వాచ్ చేయాల్సిన level fifty one thousand four zero four watch చేయాలి. అది దాటితే మీకు బాగా పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. రేపు ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మనం బేస్ చేసుకుని మనం డెసిషన్స్ తీసుకోవాలి. ఇప్పుడు మీకు ఒకసారి మనం ఈ లెవెల్స్ గురించి మనం మాట్లాడుకుందాం. టీసీఆర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, NIFTY టీసీఆర్ లెవెల్ ఎలా ఉంది అని చెప్పి ఒకసారి మాట్లాడుకుందాం. NIFTY టీసీఆర్ లెవెల్ చూడండి, ఇక్కడ మీకు twenty three thousand seven thirty three seven thirty two is T C R. అది దాటితే ఎక్కడికి వెళ్ళాలి మీకు seventy twenty three thousand nine ఎయిటీకి వెళ్ళాలి. అది కూడా దాటితే మీకు twenty four thousand two twenty ఎయిట్కి వెళ్ళాలి. అది కూడా దాటితే మీకు twenty four thousand six eighty వన్కి వెళ్ళాలి. ఇప్పుడు ఈ న్యూస్ వల్ల మన ఛానల్లో మన మహారాష్ట్ర న్యూస్ వచ్చిన దానివల్ల చాలామంది అనుకుంటున్నారు ఇది దాటి ఎక్కడికో వెళ్ళిపోతుంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు వెళ్ళిపోతుంది లెవెల్, అంటే వెయ్యి అబోవ్ ఓపెన్ అవుతుంది అనే లెవెల్లో సిఎన్బిసిలో నిన్న డిబేట్ జరుగుతూ ఉంది. కానీ twenty four thousand six thirty six six eighty one అని చూసారా, ఇక్కడ వరకు వెళ్తే చాలా గొప్ప విషయం. రేపు ఓపెనింగ్గా కానీ ఇక్కడ కానీ ఓపెన్ అయితే ఇది కానీ బ్రేక్ అవుతుంటే మీరు ఆగాల్సి వస్తుంది. అందరూ అనుకున్నట్టు కానీ బ్లాస్ట్ ఓపెనింగ్ అయ్యేవాలంటే ఇక్కడికి వెళ్ళాలంటేనే మీకు దగ్గర దగ్గర Nifty almost twenty three thousand nine zero four దగ్గర కదా క్లోజ్ అయింది. అది అది పెరగాలి అని చెప్పంటే నియర్లీ ఆల్మోస్ట్ మీకు seven hundred points up open అవ్వాలి. అంత అప్ ఓపెన్ అవుతుందా అన్నది క్వశ్చన్. సో అంత అప్ ఓపెన్ కాకుండా మీకు twenty four thousand sixty three మన ఇంకొక లెవెల్ ఉంది, నేను చాలాసార్లు చెప్తూ వస్తుంటాను. ఆ లెవెల్ దాటగానే ఉంటే మీకు twenty four thousand two twenty ఎయిట్కి వెళ్తుంది. అది కూడా దాటితేనే మీకు twenty four thousand six eighty వన్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో మీరు ఈ లెవెల్స్ పెట్టుకునేది మీరు వాచ్ చేసుకోండి, ఎక్కడ ఓపెన్ అవుతుంది అంటే twenty four thousand twenty three thousand nine eighty పైన అయితే మోస్ట్లీ ఓపెన్ అవ్వచ్చు, ఎందుకంటే ఎనభై పాయింట్ తప్పే కాబట్టి మినిమం అయితే ఓపెన్ అవుతుంది. Twenty four thousand two twenty eight అంటే మీకు నియర్లీ ఒక three hundred and twenty eight points up open అవ్వాలి. అప్ ఓపెన్ అయితే twenty eight thousand twenty four thousand two twenty eight మన మన టీసీఆర్ లెవెల్ దగ్గరికి వస్తుంది, అంటే టీసీఆర్ సెకండ్ లెవెల్ దగ్గరికి వస్తుంది.
దానిపైన కూడా కానీ అప్ ఓపెన్ అయితే అప్పుడు మీకు twenty four thousand six eighty one దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే మధ్యలో ఎక్కడైనా twenty four thousand three hundred four hundred దగ్గరకు వెళ్ళి ఓపెన్ పైన కానీ ఉంటే మీకు ఇంకొక రెండు వందల పాయింట్లు పై వరకు పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలా కాదు, అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు ఓపెనింగ్ ఓపెనింగ్ డైరెక్ట్గా మీకు twenty four thousand six eighty one కానీ పైన కానీ బ్రేక్ అయింది, ఓపెన్ అయిందంటే ఇక దాని ఓపెన్ పైన కానీ ఉంటే మాత్రం ఇంకా twenty four thousand eight seventy వన్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది యాక్చువల్లీ ట్రాక్ చేసుకోవాల్సిన లెవెల్స్. నేను మీకు నిన్న ఎక్స్ప్లెయిన్ చేసిన లెవెల్స్ కూడా మీకు అదే చెప్పాను. అది twenty three thousand three fifty దగ్గర క్లోజ్ అయింది. అది అది ఓపెన్ అయింది twenty four twenty three thousand four eighty four దగ్గర వస్తుందని చెప్పాను. ఓపెనింగే అక్కడ ఓపెన్ అయింది. అది దా అది దాటి విత్ ఇన్ నో టైం డైరెక్ట్గా మీకు twenty three thousand three seven thirty టూకి వచ్చింది. అది మధ్యాహ్నం వన్ థర్టీ టూ కల్లా వన్ కల్లా వచ్చింది. అక్కడి నుంచి చూడండి, site twenty three thousand nine ఎయిటీకి వెళ్ళాలి, twenty two thousand nine fifty six వరకు వెళ్ళింది. ఈ లెవెల్స్ దాటి మార్కెట్ ఎప్పుడు పోదు. నేను కొన్నేళ్ల నుంచి చూస్తున్నాను, ఇంత అబ్నార్మల్గా పోదు. పోయింది అంటే మీకు twenty three thousand twenty four thousand six thirty six పైనే కానీ డైరెక్ట్గా ఓపెన్ అయిందంటే అది ఫాస్ట్గా వెళ్ళే level next twenty five thousand two hundred, అది లెవెల్ యాక్చువల్లీ. కానీ అంతా మనకి జరుగుతుందా లేదా అనేది మనకి తెలియదు. కానీ మీరైతే ఈ లెవెల్స్ పెట్టుకొని ట్రేడ్ చేసుకున్నారనుకోండి, ఒకవేళ ఓపెనింగే మీకు twenty three thousand nine eighty దగ్గర ఓపెన్ అయింది, or twenty twenty four thousand two twenty eight దగ్గర ఓపెన్ అయ్యి ఓపెన్ బ్రేక్ అవుతున్నది అనుకోండి, మీరు వెయిట్ చేస్తారు. వెయిట్ చేయడం ఎక్కడి వరకు వెయిట్ చేస్తారు? Twenty three thousand nine eighty వరకు వెయిట్ చేస్తారు. ట్వంటీ ఫోర్ థౌసండ్ వరకు అయినా వెయిట్ చేస్తారు. అక్కడి నుంచి ఏమైనా మళ్ళీ క్రాస్ అవుతూ ఉంటే అప్పుడు పైకి వెళ్ళే లెవెల్స్, ఇంటర్డే లెవెల్స్ క్రాస్ అవుతూ ఉంటే ట్రై చేసుకోవచ్చు ఫర్దర్. మీరు ఈ లెవెల్స్ మాత్రం మిస్ కాకండి. T V channels news, YouTube channels news అవన్నీ బేకార్, వాటి వల్ల మీకు ఒక్క పైసా ఉపయోగం ఉండదు. వాటిని పట్టుకొని మాత్రం పొరపాటున ఎమోషనల్ ట్రేడింగ్ అయితే చేయకండి. ఒక ఐదు వందల పాయింట్లు అప్ ఓపెన్ అవగానే ఇమ్మీడియట్లీ దాన్ని సెల్ చేయడము, ఒక ఆరు వందల పాయింట్లు ఐదు వందల పాయింట్లు అప్ ఓపెన్ అవ్వగానే ఇమ్మీడియట్లీ దాన్ని బై చేయడము ఇవి చేయకండి. కరెక్ట్గా ఈ లెవెల్స్ పెట్టుకొని ఏ లెవెల్ దగ్గర మీకు ఓపెన్ అయింది అది చెక్ చేసుకోండి. ఓపెన్ పైన కానీ ఓపెన్ క్రాస్ అవుతూ ఉంటే, అంటే ఆ ఓపెన్ అయిన ప్రైస్ కన్నా మన ట్రేడ్ అయ్యే ప్రైస్ ఓపెన్ పైన కానీ ఉంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఓపెన్ కన్నా కిందగానే వస్తుంటే అది డైరెక్ట్గా కింద లెవెల్కి వస్తుంది. ఇదైతే కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. This is for Nifty. Bank Nifty కూడా మీకు అదే. బ్యాంక్ NIFTY కి మీకు ఇక్కడ ఆల్రెడీ నేను ఇచ్చిన చూడండి మీరు. ఇది మన ఇంటర్డే BANKNIFTY లెవెల్, ఇది ఇది BANKNIFTY చార్ట్, ఇది మీరు చూస్తున్నది చూడండి. BANKNIFTY చార్ట్ చూడండి, మీకు ఓపెన్ అయింది fifty thousand five hundred దగ్గర ఓపెన్ అయింది చూడండి. సిగ్నల్స్ అన్నీ ఎలా వస్తున్నాయి, మూవ్మెంట్ ఎలా ఉంది అనేది. తర్వాత ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ లెవెన్ తర్వాత నుంచి నేరుగా చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. అందుకని మార్నింగ్ ఓపెన్ అయిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ లెవెల్స్ దగ్గర ఓపెన్ అవుతుందో చెక్ చేసుకోండి. ఇది దీని ఇంటర్డే లెవెల్స్. దీని టీసీఆర్ లెవెల్స్ కూడా నేను చార్ట్ పెట్టున్నాను, ఎందుకంటే రేపు ఇంపార్టెంటే కాబట్టి ఆ టీసీఆర్ లెవెల్ చార్ట్ కూడా పెట్టున్నాను. మీరు మన సబ్స్క్రైబర్స్ అయితే మీరు T C R charts of Nifty, bank Nifty రెండు ట్యాబ్స్లో ఓపెన్ చేసుకోండి. మీరు చూసుకో ఇవి చూసుకొని ట్రేడ్ చేసుకోండి మీరు రేపు, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇది చూడండి, దీంట్లో చూడండి మనకి fifty thousand eight seventy three T C R నేను ఇచ్చున్నాను.
అది fifty one thousand four zero ఫోర్కి వెళ్ళాలి. రేపు అది క్రాస్ అవుతుందా లేదా అన్నది చాలా ఇంపార్టెంట్. మీకు క్రాస్ అవ్వకుండా క్రాస్ అయిపోయిందో లేదా ఓపెనింగే మీకు fifty one thousand nine thirty six దగ్గర ఓపెన్ అయిపోయింది అనుకోండి, అది కానీ క్రాస్ అయితే మాత్రం మీకు ఇంకొక దగ్గర దగ్గర fifty two thousand nine zero సెవెన్కి వెళ్ళాలి. అంత పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మరీ నేను చెప్పేది ఏంటంటే it's only state election news, మన సెంట్రల్ ఎలక్షన్ న్యూస్ కాదు. It's it shows the strength of Modi. దా ఆ బేస్ మీద మార్కెట్ పదిహేను వందల పాయింట్లు, రెండు వేల పాయింట్లు, వెయ్యి పాయింట్లు పెరుగుతుందా లేదా అన్నది మీకు చాలా ఇంపార్టెంట్. అది మీరు జాగ్రత్తగా ఉండాల్సిన టైం కూడా. ఎందుకంటే కొన్ని స్టాక్స్ మనకు కోఆపరేట్ చేస్తాయా లేదా అనేది కొంచెం చూసుకోవాలి కదా. అది ఇప్పుడు మనం చెక్ చేసుకుందాం. స్టాక్స్ ఎలా ఉన్నాయని చెక్ చేసుకుందాం. దీంట్లో మనకు ఫుల్ పిక్చర్ వచ్చేస్తుంది. ఈ స్టాక్స్ చూసుకుంటే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. మీకు దీన్ని టీసీఎస్ మీరు తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. టీసీఆర్ కన్నా అది పైన ఉంది, కానీ దానికన్నా ట్రెండ్ వచ్చేది డౌన్ ట్రెండ్లో ఉంది. మనకి టీసీఎస్ క్లోజ్ అయింది ఫోర్ టూ ఫోర్ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. అంటే రేపు ఓపెనింగే మీకు ఫోర్ ఫోర్ టూ వన్ పైన కానీ ఓపెన్ అయితే, అంటే దగ్గర దగ్గర ఒక రెండు వందల పాయింట్లు కానీ ఓపెన్ అయితే నూట ఎనభై పాయింట్లు, అప్పుడు మీకు దానికి అప్ ట్రెండ్ స్టార్ట్ అవుతుంది టీసీఎస్కి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇన్ఫీ తీసుకోండి. ఇన్ఫీకి మీకు వన్ ఎయిట్ సిక్స్ జీరో దాని లెవెల్, డిసైడింగ్ లెవెల్. ఇప్పుడు అది ఆల్రెడీ అప్ ట్రెండ్లోనే ఉంది, ప్లస్ టీసీఆర్ పైన కూడా ఉంది కాబట్టి అది ఇన్ఫీ రేపు మూవ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మొన్ననే ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ మూవ్ అయింది. ఈ రిలయన్స్ ఒకటి మనకి, రిలయన్స్ అది ఆల్మోస్ట్ మీకు పద్నాలుగు వన్ ఫోర్ ఎయిట్ టూ దానికి ట్రెండ్ డిసైడింగ్ లెవెల్ రిలయన్స్కి. అక్కడి నుంచి చాలా డౌన్ ఉంది. యాక్చువల్లీ రిలయన్స్ ట్రెండ్ డౌన్లో ఉంది, బాగా డౌన్ ట్రెండ్లో ఉంది. అది maximum one one two seven two దాని టీసీఆర్. అది కానీ క్రాస్ అయింది అంటే పైకి వెళ్తుంది. అది కానీ క్రాస్ కాకుండా కానీ ఉంటే మాత్రం, అది క్రాస్ అయితే already one two six five దగ్గర ఉంది కాబట్టి తప్పకుండా క్రాస్ అవుతుందని అనుకుంటాం మనం. అది కానీ క్రాస్ అయ్యి పైకి వెళ్ళింది అనుకోండి బై ఎనీ ఛాన్స్, అక్కడి నుంచి కొంచెం పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ ఇది ఆల్రెడీ బాగా వీక్గా ఉంది రిలయన్స్, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మోడీ రిజల్ట్ వల్ల రిలయన్స్ భయంకరంగా పెరుగుతుందా లేదా అన్నది మనం చెప్పలేం, కానీ మరి కొంచెం అయితే మినిమం అయితే రియాక్ట్ అవుతుంది. But general trend of Reliance is అది డౌన్లో ఉంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. ఇది మీకు రిలయన్స్ సంబంధించింది. ఇంకా ఎల్ఎన్టీ ఇది ఆల్రెడీ అప్ ట్రెండ్లోనే ఉంది, త్రీ ఫైవ్ డబల్ నైన్ పైన ఉంది కాబట్టి అప్ ట్రెండ్లోనే ఉంది. బజాజ్ ఫైనాన్స్కి మనకి ఇప్పుడే అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. భారతీ ఎయిర్టెల్ ఇది ఆల్రెడీ ముందు నుంచి అప్ ట్రెండ్లో ఉంది, కానీ ఈ మధ్య కొంచెం కిందకు వచ్చింది. అది ఆల్రెడీ అంటే హై లెవెల్ నుంచి బాగా కిందకు వచ్చింది. ఇప్పుడు ఎనీ టైం బౌన్స్ అయ్యే టైంలో ఉంది మన భారతీ ఎయిర్టెల్. అది పదిహేడు వందల డెబ్బై తొమ్మిది దాని అంటే fifty two weeks high level, అది పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మారుతి కూడా ఇది చాలా వీక్గా ఉంది, ఎందుకంటే ఇది ట్రెండ్ చాలా వీక్గా ఉంది, డౌన్ ట్రెండ్. ఈ రిజల్ట్స్ వల్ల ఏమైనా మార్కెట్ పెరుగుతుందా? పదకొండు వందల వన్ థౌసండ్ అంటే eleven thousand one twenty seven cross అవ్వాలి మా భారతి. అది క్రాస్ అయ్యి పైకి వెళ్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. But general trend is weak. అది పన్నెండు twelve thousand one ninety five cross అయితేనే దానికి అప్ ట్రెండ్ ఉంటుంది, లేదంటే అది కిందనే ఉన్నట్టు, డౌన్ ట్రెండ్లోనే ఉన్నట్టు. ఇక మనకి ఈ bank side, bank stock side వస్తాము. బ్యాంక్ స్టాక్ సైడ్ వస్తే BANKNIFTY తీసుకుంటే మీకు అది ముందు నుంచి అప్ ట్రెండ్లోనే ఉందని నేను మీకు ఆల్రెడీ చెప్తూ వస్తున్నాను. FINNIFTY ఇది కూడా అప్ ట్రెండ్లో ఉందని మీకు చెప్తున్నాను. బ్యాంక్ ఎక్స్ కూడా ఇది అప్ ట్రెండ్లో, మూడు BANKNIFTY, బ్యా FINNIFTY, బ్యాంక్ ఎక్స్ ఈ మూడు అప్ ట్రెండ్లోనే ఉన్నాయి. స్టార్టింగ్ నుంచి పెద్ద పడేదానికి అసలు చాలా రెసిస్టెన్స్ చూపిస్తున్నది. తర్వాత మీకు ఎస్బీఐ ఇది అప్ ట్రెండ్లోనే ఉంది, టీసీఆర్ పైన కూడా ఉంది కాబట్టి ఇది కొంచెం పెరిగే అవకాశం బాగుంటుంది. ఐసిఐసిఐ బ్యాంక్ ఎప్పటి నుంచో మీకు చెప్తూ వస్తున్నాను, అది మార్కెట్ కుప్పకూలుతున్నా ఐసిఐసిఐ బ్యాంక్ అప్ ట్రెండ్లో ఉంది. మీకు అది అంత ఈజీగా పడదు, ఒకరోజు పడ్డా ఇంకో రోజు చూడండి వెంటనే ఫాస్ట్ పెరిగిపోతుంటుందని చెప్పి నేను చెప్తూ వస్తున్నాను. అది పదమూడు వందల అరవై రెండు దగ్గర నుంచి కిందకు వచ్చింది, అందుకనే BANKNIFTY అవన్నీ కిందకు వచ్చాయి. ఇప్పుడు నిన్న క్లోజ్ అయింది వన్ టూ సెవెన్ ఎయిట్ దగ్గర క్లోజ్ అయింది. రేపు వన్ త్రీ సిక్స్ టూకి మళ్ళీ నెక్స్ట్ టూ త్రీ డేస్లో వెళ్తుందా లేదా అనేది మనం చెక్ చేసుకుంటే మోస్ట్లీ వెళ్ళే అవకాశమే చాలా ఎక్కువ ఉంటుంది. అదొకటి మీరు చెక్ చేసుకోండి. తర్వాత మీకు ఇండస్ఇండ్ బ్యాంక్ ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, అది నైన్ నైన్ నైంటీ పైన ఉంటేనే దానికి అప్, లేదంటే కిందకి వెళ్తుంది. ఆల్రెడీ నిన్న మీకు నైన్ ఫిఫ్టీ నైన్ సిక్స్టీ దగ్గర టచ్ అయ్యింది, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. మీరు అందరూ చూసే ఉంటారు కదా, ఆల్రెడీ బౌన్స్ బ్యాక్ అయిందని చెప్పని చాలా ఫాస్ట్గా బౌన్స్ అయ్యి వన్ జీరో జీరో టూ వరకు వచ్చేది, మళ్ళీ నైన్ నైంటీ ఎయిట్ దగ్గర క్లోజ్ అయింది. సో అది మీకు థర్టీన్ సెవెంటీ క్రాస్ అయితేనే దానికి అసలు అప్ ట్రెండ్ అంటూ వస్తుంది. అది చుట్టుపక్కల నియర్ బై క్రాస్ అవుతుందా లేదో డౌట్ అవుతుంది, ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది మీరు. దాని టీసీఆర్ వచ్చి మీకు వన్ జీరో టూ వన్, అది క్రాస్ అయితేనే మీకు ఇండస్ఇండ్ బ్యాంక్ అప్ ట్రెండ్ ఉంటుంది, లేదంటే ఉండదు. Kotak bank one seven three six దాని టీసీఆర్ టీసీఆర్ పైనే ఉంది, అది అప్ ట్రెండ్లోనే ఉంది. But general trend of Kotak bank మారాలి అంటే one seven eight zero cross అయితేనే మీకు అప్ ట్రెండ్ స్టార్ట్ అవుతుంది కోటక్ బ్యాంక్కి, అప్పుడు పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో యాక్సిస్ బ్యాంక్ని మీరు కానీ తీసుకుంటే దానికి వన్ వన్ ఫోర్ టూ దగ్గర క్లోజ్ అయింది, వన్ వన్ సిక్స్ నైన్ దగ్గర దాని ట్రెండ్ రివర్సల్ అవుతుంది. అప్పుడు వన్ వన్ టూ నైన్ పైన ఉంది కాబట్టి మన T C R is one one two nine, ఆ వన్ వన్ టూ నైన్ పైన ఉంది కాబట్టి మీకు అప్ ట్రెండ్లోనే ఉంది అది. సో మీకు వన్ వన్ సిక్స్ నైన్ కానీ క్రాస్ అయింది అనుకోండి, చాలా ఫాస్ట్గా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దాని హై వచ్చి వన్ త్రీ త్రీ నైన్, అది యాక్సిస్ బ్యాంక్ అది థర్టీన్ థర్టీ నైన్ వరకు వెళ్ళాలి. అది నెక్స్ట్ వీక్ వెళ్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. పెరిగే పెరగడం మొదలు పెడితే పెరిగే స్టాక్స్లో యాక్సిస్ బ్యాంక్ ఉంటుంది ముందు, అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇదైతే మీ అందరికీ తెలిసిందే, ఇది కంటిన్యూస్గా ఒక రెండు నెలల నుంచి బ్యాంక్ NIFTYని NIFTYని ప్రొటెక్ట్ చేస్తూ వస్తున్నదంటే only HDFC bank, ICICI bank ఈ రెండే.
ఒక పక్క రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఇవి కిందకు పుల్ చేస్తూ వస్తుంటే ప్రొటెక్ట్ చేస్తూ వచ్చింది ఈ రెండు స్టాక్స్ మాత్రమే అసలు కాపు కాస్తూ వచ్చాయి, అంటే ప్రొటెక్ట్ చేస్తూ వచ్చాయి వాటిని. సో అందుకని మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉంది. ఇది ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చింది దాన్ని one seven nine four. Most probably రేపే వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఓపెనింగ్ ఎక్కడ ఓపెన్ అయినా ఇంకా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అది కానీ వన్ సెవెన్ ఎయిట్ నైన్ కానీ క్రాస్ అయితే పద్దెనిమిది వందలు కూడా దాటుతుంది, ఈజీగా దాటే అవకాశం ఉంటుంది. ఇది టోటల్ స్టాక్స్లో చూస్తే మీకు బ్యాంక్ స్టాక్స్ అన్నీ they are ready to shoot up. Reliance ఒకటి బాగా చాలా డౌన్లో ఉంది, అది బ్లాస్ట్ అవుతుందా లేదా అనేది రేపు తెలుస్తుంది మనకి. రిలయన్స్ మూమెంట్ని బట్టి మనకు డెసిషన్స్ వస్తాయి. వన్ టూ సెవెన్ టూ పైన కానీ ఓపెన్ అయ్యి కొంచెం పైకి కానీ వెళ్తే మీకు అది ఫాస్ట్గా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మన స్టాక్స్ సంబంధించింది. సో రేపు ట్రేడింగ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే don't be in hurry. అది రేపు మార్కెట్లో ఏదో ఊహాగానాల్లో మాత్రం చేయకండి, ఎందుకంటే చెప్పే ఛానల్స్ వాళ్ళు బాగానే చెప్తారు, టీవీ ఛానల్స్ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తారు. బట్ మీరు మీ మనీ పెట్టేటప్పుడు ట్రెండ్ లెవెల్స్ని చూసి, NIFTY BANKNIFTY చూసి ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. మన లైవ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ స్టాక్ చార్ట్స్ చూసేవాళ్ళు, మీరు స్టాక్ చార్ట్ ఓపెన్ చేసి పెట్టుకోండి. ఒక ట్యాబ్లో NIFTY టీసీఆర్ చార్ట్ ఓపెన్ చేసుకోండి, ఇంకో దాంట్లో BANKNIFTY T C R chart open చేసి పెట్టుకోండి. ఆ మూడు మీరు కంపేర్ చేసుకుంటే మీకు ఏ స్టాక్స్ అప్ ఉన్నాయి, ఏ స్టాక్స్ డౌన్ ఉన్నాయో తెలిసిపోతుంటుంది. దాన్ని బేస్ చేసుకుని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. So subscribe to MarketMaddy if are happy with us. మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉండి మీరు కానీ రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.